బాబీ అభిని అలాగే నళినిని తీసుకొని బయటకు వెళ్తూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక బాబీ అయితే అభి అలాగే నళిని వాళ్ళిద్దరు చేతుల్ని పట్టుకొని తనైతే అలా తీసుకుని వెళ్తూ ఉంటాడు. ఇక స్వర ఏం చేయలేక మౌనంగా చూస్తూ ఉండిపోతుంది. ఇక బాబీ అయితే అభిని తీసుకుని వెళ్ళి గుమ్మం ముందు నిలబెట్టి ఇలా బయటకు నెట్టేస్తూ ఉంటాడు. అది చూసి స్వర అభి ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక అభి అయితే చాలా బాధపడుతూ ఉంటాడు. బాబాయ్ ఏం చేస్తున్నావు బాబాయ్ నువ్వు అని చెప్పి చాలా బాధపడుతూ ఉంటాడు. ఇక అక్కడ ఉన్న నళినిని కూడా బయటకు నెట్టేస్తాడు. దాంతో నళిని కూడా బయటకు వెళ్ళిపోతుంది. ఇక అభిని అలాగే నళినిని వాళ్ళిద్దరిని కూడా బయటకు నెట్టేసి, మీరు ఇక మీద ఎప్పుడూ కూడా ఇక్కడికి రాకండి, మీరు నాతో పాటు కలిసి ఉండకండి, మీరు చాలా చీటర్స్, మీలాంటి వాళ్ళతో నేను కలిసి ఉండను, నేను మా అమ్మ కైలా మేము ముగ్గురం మాత్రమే ఉంటామని చెప్పి అంటాడు. అది వినగానే అక్కడ ఉన్న అభి నళిని వాళ్ళిద్దరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక బాబీ అయితే ఇంకెప్పుడు నువ్వు నాతో మాట్లాడాలని కూడా ప్రయత్నించుకో అని అభికి వార్నింగ్ ఇస్తాడు. అది వినగానే అభి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. బాబాయ్ బాబాయ్ అంటూ బ్రతిమలాడుతూ ఉంటాడు. అయినా సరే బాబీ అభి అభి మాటలు అస్సలు పట్టించుకోకుండా తనైతే వెళ్ళిపోమంటాడు. ఇక నళినిని అలాగే అభిని అక్కడి నుండి బయటకు గెంటేసి, మీరు ఇక్కడ ఉండడానికి వీల్లేదు, మీరు ఇక్కడ నుండి వెళ్ళిపోండి, నేను మా అమ్మ కలిసి ఉంటామని చెప్పి అంటూ ఉంటాడు. అది వినగానే అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతారు. If you like this video please like, share and subscribe friends. Thanks for watching.